అందరికీ నమస్తే అండి. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అప్పటి వరకు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత ఒక కారణమైతే, వీళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీలు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి combination plus BJP support, system support, Lokesh గారి పాదయాత్ర, కార్యకర్తల కష్టం, ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు, వైసీపీ హయాంలో జరిగిన పాపాలే కారణం అనుకోవచ్చు. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చుకోవాలి. ఆ సూపర్ 6 ఏవైతే ఇస్తామన్నారో అవి నెరవేర్చుకోవాలి. కొంచెం లేట్ అయినా సరే సమాధానం చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకి సంక్షేమ పథకాలు అలవాటు అయిపోయినాయి. ప్రజలు ఇచ్చిందైతే తీసుకుంటారు, తిరిగి ఓట్లు వేస్తారో లేదో తెలియదు, ఇవ్వకపోతే తిట్టుకుంటారు. కానీ సంక్షేమ పథకాలు ఎన్ని ఇచ్చినా వద్దనరు. నెలకు 4,000 పెన్షన్ కాదు, నెలకు 40,000 పెన్షన్ ఇచ్చినా సరే సరిపోదు. 40,000 ఇచ్చాక ఇంకో 1,000 ఎప్పుడు పెంచుతారా అని ఏదో చూసేదే. అంటే జనం ఆశాజీవులు, మరి తప్పదు. ఎందుకంటే ప్రభుత్వాలు అలా అలవాటు చేసాయి కొన్ని దశాబ్దాల నుంచి కూడా. సో ఇప్పుడు వచ్చిన సంక్షేమ పథకాలకి 10 రెట్లు పెంచినా సరే సరిపోదన్నమాట. అయితే వీళ్ళు అధికారంలోకి రావడానికి లేదా అధికారాన్ని కాపాడుకోవడానికి రకరకాల హామీలు ఇస్తూ ఉంటారు. వాటిని అమలు చేయకపోతే బ్యాడ్ నేమ్, తిట్లు తిట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఒక పెద్ద బాధ్యత ఉంది. స్కూళ్ళు తెరుస్తున్నారు. ఈరోజు జూన్ 6వ తేదీ, ఇంకో వారం రోజుల్లో స్కూల్స్ రీఓపెన్ అవుతాయి. ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కట్టించేసుకుంటున్నారు, అడ్మిషన్ ప్రక్రియ పూర్తయిపోతుంది, బుక్స్, యూనిఫాము హడావిడి మొదలైంది. ఆల్రెడీ ప్రతి పిల్లాడికి నోటీసులు వెళ్తున్నాయి, స్కూల్ నుంచి లెటర్లు వెళ్తున్నాయి, మీరు ఇంకా ఫీజు కట్టేయండి, ఫీజు కట్టేయండి, ఫస్ట్ టైం ఫీజు కట్టేయండి అని. సో ఇప్పుడు యూనిఫామ్ కొనాలి, షూస్ కొనాలి ప్రైవేట్ స్కూల్స్ అయితే, అండ్ బుక్స్ కొనాలి, ఫీజులు కట్టాలి. ప్రతి తల్లిదండ్రులకి ఇది ఒక భారం జూన్ నెల. సో జూన్ 12వ తేదీ నాటికి, అంటే స్కూల్స్ రీఓపెన్ చేసే టైంకి తల్లికి వందనం డబ్బులు ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో తల్లికి వందనం ఇవ్వలేదు. సో ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ చేసే టైంకి ఇస్తాము అంటున్నారు. నాకు తెలిసినంత వరకు దీనికి సంబంధించిన ప్రక్రియ మొదలవ్వలేదు. నేను కొంతమంది టీచర్స్ అడిగాను, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కొంతమందిని అడిగాను, అస్సలు ప్రక్రియ మొదలవ్వాల. అసలు కనీసం ప్రక్రియ స్టార్ట్ చేస్తే 10 నుంచి 15 రోజులు టైం పడుతుంది తెలుసా? 10 నుంచి 15 రోజులు. ఈరోజు మొదలు పెడితే 20వ తేదీ నాటికి కానీ అమౌంట్ వేయలేరు. సో వాళ్ళ ఆధార్ కార్డు తీసుకోవాలి, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకోవాలి, అవన్నీ వెరిఫై చేసుకోవాలి, స్కూల్ రికార్డ్స్, ఆ పిల్లవాడు స్కూల్ రికార్డ్స్ తీసుకోవాలి, ఇవన్నీ మ్యాచ్ చేయాలి. సో అప్పుడు ఫండ్స్ సెట్ చేసుకోవాలి. దాదాపుగా 9,000 కోట్లకు పైగా డబ్బులు కావాలి. అర్హులు ఎవరో, లబ్ధిదారులు ఎంతమంది అనేది ఐడెంటిఫై చేయాలి.
సో ఆ తర్వాత డబ్బులు వేయాలి. మరి ఇంత సుదీర్ఘమైన ప్రక్రియ ఉన్నప్పుడు నిజంగా జూన్ 12వ తేదీ నాటికి స్కూల్స్ రీఓపెన్ చేసే టైంకి డబ్బులు వేయాలి అనుకుంటే మే 25వ తేదీన ఈ ప్రక్రియ స్టార్ట్ చేయాలి, ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయాలి. ఇంకా స్టార్ట్ చేయలేదు. స్టిల్ ఇప్పటికీ ఏ ఒక్క జిల్లాలో ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా ఈ లబ్ధిదారుల ఎంపిక అనేది జరగట్లేదు. ఆ తల్లుల ఆధార్ కార్డులు తీసుకోవట్లేదు, పిల్లల Aadhaar card details, attendance details, school reports అవి కూడా, అంటే ఏది స్టార్ట్ అవ్వలేదండి. ప్రక్రియ 0%, ఇంకేం స్టార్ట్ అవ్వాల. ప్రభుత్వం నుంచి విధి విధానాలు కూడా ఖరారు అవ్వాల. మరి ఇంకెప్పుడు ఇస్తారు? జూన్ 12కి ఇస్తారా ఎవరా? ఆ పే అంటే నేను ఇక్కడ కొంతమంది ఫక్తు టీడీపీ వాళ్ళు నన్ను తిట్టుకోవచ్చు, నీకేంటి బాధ, జూన్ 12 కాకపోతే 15 ఇస్తారు, 15 కాకపోతే 20 ఇస్తారు, 20 కాకపోతే 25 ఇస్తారు, నీకేంటి బాధ అని పచ్చి టీడీపీ వాళ్ళు నన్ను తిట్టుకోవచ్చు కాక. కానీ తల్లిదండ్రుల కోణంలో ఆలోచించండి, మధ్యతరగతి కోణంలో ఆలోచించండి, దిగువ మధ్యతరగతి కోణంలో ఆలోచించండి. జూన్ నెల వచ్చేసరికి ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఖర్చుల గురించి జూన్ ఫస్ట్ వీక్ నుంచే మైండ్లో ఒక రకమైన టెన్షన్ ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఒక భరోసా ఇవ్వాలి. ఆ ప్రక్రియ స్టార్ట్ చేసి ఇదిగో ఒక వారం రోజుల్లో మీకు డబ్బులు వస్తాయనే నమ్మకాన్ని కలిగించాలి. లేదంటే చేబదులు ఎక్కడో ఒక దగ్గర తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి నేను అడుగుతున్నా, లేకపోతే ఇటువంటి సంక్షేమ పథకాలకు నేను బద్ద వ్యతిరేకని. ఇటువంటి సంక్షేమ పథకాలకు నేను వ్యక్తిగతంగా వ్యతిరేకని. నేను 2006లోనే రేషన్ కార్డులో నా పేరు తీయించాను. నేను ఎప్పుడు ఇంటర్మీడియట్ పూర్తయ్యి డిగ్రీలోకి ఎంటర్ అయ్యి అది చదువుతున్నప్పుడే రేషన్ కార్డులో నా పేరు తీయించాను. అంటే నా వ్యక్తిగతంగా మళ్ళీ నేను చెప్పుకోలేనులే, నా క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు, నేను పలానా క్యాస్ట్ అని ఎక్కడ కూడా నేను చెప్పుకోను. అండ్ అంటే చాలామంది నన్ను ట్రై చేశారు కూడా క్యాస్ట్ ఏంటని అడగడానికి. నేను సర్టిఫికేట్ కూడా తీసుకోలేదు, ఎటువంటి రిజర్వేషన్స్ ఏమీ వాడుకోలేదు. జర్నలిస్టులకి ఇచ్చే బస్ పాస్ నేను ఎప్పుడూ వాడుకోలేదు. జర్నలిస్టులకి ఇచ్చే రైల్వే పాస్ 50% సబ్సిడీ ఉంటుంది ఇండియా మొత్తం, ఎప్పుడూ వాడుకోలేదు. జర్నలిస్టులకి ఇచ్చే హెల్త్ కార్డు నేను ఎప్పుడూ వాడుకోలేదు. అంటే ప్రభుత్వం నుంచి నేను ఏ ఒక్క రూపాయి నేను లబ్ధి పొందలేదు. నా ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఎందుకు ఏమీ లేని వాళ్ళు లేదంటే అవసరమైన వాళ్ళు తింటారు కదా, మనకెందుకు అనేది అనమాట ఆలోచన. సరే, అంటే నేను ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ పథకం గురించి అడిగితే మళ్ళీ నా గురించి కొంతమంది కామెంట్ చేస్తారు కాబట్టి అటువంటి వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నా. సో ఓవరాల్గా నా ఉద్దేశం ఏంటంటే ఇదంతా చూస్తుంటే ప్రభుత్వం కాలయాపన చేయడం మంచిది కాదు. తల్లిదండ్రులు ఆశలు పెట్టుకున్నారు, మధ్యతరగతి వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి విషయంలో కొంత ప్రభుత్వం మీద పాజిటివ్ అయితే ఉంది. సో దాన్ని కాదనుకుని కూటమి ప్రభుత్వాన్ని ఓటు వేశారు. ఎందుకు వేశారంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి తలో 15,000 వేస్తామని చెప్పారు కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఎందుకు లేట్ చేయడం? ఇప్పుడు ఆల్రెడీ ఇస్తాము అన్నప్పుడు ప్రక్రియ స్టార్ట్ చేసేయచ్చుగా. కాలయాపన చేస్తూ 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 ఇచ్చేది ఎలాగ ఇస్తారే, తప్పదు. అదేదో ఇన్ టైంకి ఇచ్చేయచ్చు కదా, వాళ్ళ అవసరానికి ఆదుకున్నట్టు ఉంటుంది కదా అనేది. ఎప్పుడో మీకు నచ్చినట్టు ఇస్తాము, జూన్ నెలాఖరున ఇస్తాము లేదా జూన్ 20వ తేదీన ఇస్తాము అంటే మీకు నచ్చినప్పుడు ఇవ్వడం కాదు, వాళ్ళకి అవసరమైనప్పుడు ఇవ్వాలి. అప్పుడు వాళ్ళని ఆదుకున్నట్టు ఉంటుంది, వాళ్ళ గురించి ఆలోచించినట్టు ఉంటుంది. Thank you.